కళారాధన సాంస్కృతిక సంస్థ ఆధ్వర్యంలో నంద్యాల ఐఎంఏ మరియు లయన్స్ క్లబ్ సంయుక్త నిర్వహణలో రాష్ట్ర సాంస్కృతిక సంస్థ సహకారంతో నిర్వహిస్తున్న కళార్చన పోటీల్లో భాగంగా శుక్రవారం క్విజ్ పోటీలను నిర్వహించారు. కళారాధన నంద్యాల ఆధ్వర్యంలో నంద్యాల లయన్స్ క్లబ్ మరియు ఐఎంఏల సంయుక్త నిర్వహణలో రాష్ట్ర సాంస్కృతిక శాఖ సృజనాత్మక సంస్కృతి సమితి సహకారంతో ఈ నెల 1వ తేదీ నుండి నిర్వహిస్తున్న మాతృభూమి కళార్చన పోటీల్లో భాగంగా శుక్రవారం సీనియర్ విభాగంలో క్విజ్ పోటీలను రామకృష్ణ డిగ్రీ కళాశాల వివేకానంద ఆడిటోరియంలో నిర్వహించారు. డాక్టర్ రవికృష్ణ క్విజ్ మాస్టర్గా కళారాధన కార్యనిర్వాహక కార్యదర్శులు శ్రీకాంత్, రవిప్రకాష్ల నిర్వహణలో జరిగిన ఈ క్విజ్ పోటీలలో 6 పాఠశాలల నుండి 5 మందితో కూడిన జట్లు పోటీ పడ్డాయి. దేశ స్వాతంత్ర ఉద్యమ చరిత్ర, గాంధీజీ జీవితం, క్రీడలు, సాంస్కృతిక రంగం, సైన్స్ అండ్ టెక్నాలజీ, చరిత్ర, సాహిత్యం వంటి అంశాలపై 10 రౌండ్లలో 3 గంటల పాటు సాగిన క్విజ్ పోటీల్లో విద్యార్థులు అబ్బురపరిచేలా సమాధానాలు చెప్పి ప్రతిభను చాటుకున్నారు. సీనియర్ క్విజ్ పోటీ విజేతలు. పోటాపోటీగా సాగిన ఈ క్విజ్లో good shepherd English medium school, Guru Raja English medium school ప్రథమ, ద్వితీయ స్థానాల్లో నిలవగా, రోటరీ ఇంగ్లీష్ మీడియం స్కూల్ తృతీయ స్థానం సాధించింది. కేఎన్ఎం పురపాలక పాఠశాల, చాణక్య స్కూల్, టెక్కే పురపాలక పాఠశాల జట్లు స్పెషల్ జ్యూరీ బహుమతులు సాధించారు. స్పాట్ డ్రాయింగ్ పోటీల్లో ప్రతిభ చూపిన విద్యార్థులు. మధ్యాహ్నం నిర్వహించిన స్పాట్ డ్రాయింగ్ పోటీల్లో దేశ రక్షణలో వీర జవాన్లు వారి త్యాగనిరతి అనే అంశంపై అప్పటికప్పుడు చెప్పగా, జూనియర్, సీనియర్ విభాగాల్లో 120 మంది విద్యార్థులు సృజనాత్మక ప్రతిభతో చిత్రలేఖనం చేశారు. శుక్రవారం జరిగిన కార్యక్రమాల నిర్వహణలో లయన్స్ క్లబ్ అధ్యక్షులు సోమేశ్వర నాగరాజు, బదిరిశెట్టి శ్రీకాంత్, సీనియర్ సభ్యులు మేడం చంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
కళారాధన సాంస్కృతిక సంస్థ నంద్యాలలో 2000 సంవత్సరంలో ప్రారంభించి ఈ సంవత్సరం రజతోత్సవ వేడుకలను నిర్వహిస్తోంది. అందులో భాగంగా అనేక కార్యక్రమాలను ఈ సంవత్సరం పొడవునా నిర్వహిస్తున్నాం. కళాసాధన వేసవి శిక్షణ శిబిరాలు నిర్వహించడం జరిగింది. ఇప్పుడు ఆగస్టులో ప్రతి సంవత్సరం కూడా గత 24 సంవత్సరాలుగా మాతృభూమి కళార్చన పేరిట విద్యార్థులకు అనేక రకాలైనటువంటి పోటీలు 15 రోజుల పాటు నిర్వహించడం జరుగుతోంది. ఈసారి ఆగస్టులో పరీక్షల నేపథ్యంలో సెప్టెంబర్ 1వ తేదీ నుండి 14వ తేదీ వరకు పాఠశాల విద్యార్థులకు సబ్ జూనియర్, జూనియర్, సీనియర్ విభాగాల్లో అనేక రకాలైనటువంటి పోటీల్ని నిర్వహిస్తూ వస్తున్నాం. ఈరోజు క్విజ్ పోటీల్ని నిర్వహిస్తూ వస్తున్నాం. స్వాతంత్ర ఉద్యమము, మహాత్మా గాంధీ చరిత్ర, సైన్సు, స్పోర్ట్సు, లిటరేచరు, కళలు, వీటన్నిటి మీద కూడా సీనియర్స్కి ఈరోజు క్విజ్ కాంపిటీషన్ జరుగుతోంది. 14వ తేదీ ఈ 14 రోజుల్లో విజేతలుగా నిలిచిన వారికి మున్సిపల్ టౌన్ హాల్లో జరిగే ముగింపు ఉత్సవంలో బహుమతుల్ని అందజేయడం జరుగుతుంది.
ఈ పోటీల్లో ఇప్పటికి దాదాపు 3500 మంది పాల్గొన్నారు ఈ 12 రోజుల కార్యక్రమాల్లో. ఇంకా ఈ రోజు, రేపు కార్యక్రమాల్లో ఇంకొక 3 నుండి 200-300 మంది పాల్గొనే అవకాశం ఉంది. చివరి రోజు కూడా దేశ నాయకుల వేషధారణ, సామాజిక చైతన్యం స్ఫురింపజేసే అంశాలపై వేషధారణ పోటీలు కూడా సబ్ జూనియర్, జూనియర్, సీనియర్ విభాగాల్లో 14వ తేదీ సాయంత్రం కూడా పోటీలు ఉంటాయి.